Hello అందరికీ, welcome back to my YouTube channel Chaitus Studio. Welcome to Kanchipuram, the city of temples and timeless silks. నేనైతే ఈరోజు కాంచీపురంలో ఉన్నాను. ఈ వీడియో మొత్తం కూడా శారీ షాపింగ్ గురించి ఉండబోతుందన్నమాట. మన కంచి పట్టు శారీస్ ఎలా తయారవుతాయి, ఎలా స్టైల్ చేయాలో each and every single thing మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం అనమాట. మనం ఈరోజు డైరెక్ట్ వీవర్స్ దగ్గరే ఉన్నామన్నమాట. ఇక్కడ నేను వెళ్ళిన స్టోర్లో రోజుకి కొన్ని వందల చీరలు తయారవుతాయి. అండ్ ఈ రోజున్న డిజైన్స్ రేపు ఉండవు, రేపున్న డిజైన్స్ ఎల్లుండి ఉండవు. ప్రతి ఒక్క రోజు కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయన్నమాట. మనకు కావాలి అనుకుంటే మనము ప్రీ బుకింగ్ చేసుకొని మనకి ఈ శారీ కావాలని చెప్పి కూడా తయారు చేయించుకోవచ్చు. కంచిలో కాంచీపురం సిల్క్స్ ఈ వీవింగ్ ప్రాసెస్ అనేది ఇప్పటప్పటిది కాదు, ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ అనమాట. ఇక్కడ రెడీ చేస్తున్న each and every single saree, ఒక్కొక్క శారీ ఫిఫ్టీన్ డేస్ పడుతుందంట వీవ్ చేయడానికి. ఎన్ని థ్రెడ్స్, కొన్ని థౌజండ్స్ ఆఫ్ థ్రెడ్స్ జరీస్ అన్ని కలిస్తే గానీ ఒక్క శారీ అవ్వట్లేదు. అది కూడా ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది. అండ్ ఈ సిల్క్ అయితే మన సౌత్ ఇండియా నుంచి. అండ్ దీంట్లో ఉన్న జరీ ఉంది కదా, అది రియల్ సిల్వర్ అండ్ గోల్డ్తో డిప్ అయి ఉంటుందన్నమాట. మనం అమౌంట్ పెట్టి ఇప్పుడు శారీస్ కొన్నా కూడా తర్వాతకి అది మనకు వద్దు అని అనుకుంటే అందులో నుంచి మనకి జరీలోని బార్డర్లోని జరీ ఉంటుంది కదా, సో అది మనకి two grams gold and one gram silver అలా వస్తుంది. సో ఇంకేంటి లేట్, మనమైతే ఈరోజు మంచి మంచి పట్టు చీరలు చూసేద్దాం. నేనైతే ఇక్కడ స్టోర్ అంతా ఒక లుకింగ్ ఇస్తున్నాను, సో that ఇక్కడ ట్రెడిషనల్గా కింద కూర్చోబెట్టి మంచిగా అన్ని ఐటమ్స్ ఓపిక్గా చూపిస్తారనమాట. పెళ్ళిళ్ళ సీజన్ ఉన్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళి కొనుక్కోండి, సో that budget ఫ్రెండ్లీలో వస్తాయి అండ్ ఆల్సో మంచి మంచి కలెక్షన్ కూడా దొరుకుతుంది. ఇక్కడ నిన్న ఉన్న డిజైన్ ఈ రోజు ఉండదు అండ్ ఈ రోజు ఉన్న డిజైన్ రేపు కూడా ఉండదు. కొన్ని థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి, వీవర్స్ వీవ్ చేస్తూనే ఉంటారు. సో ఇట్లా ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. మనం కంచికెళ్ళి శారీస్ కొనుక్కున్నదే కాకుండా అక్కడ వీవింగ్ ప్రాసెస్ అనేది మనం లైవ్గా చూడొచ్చు. That is the best part. నాకైతే చాలా బాగా అనిపించింది. యాజ్ ఎ డిజైనర్ పర్సనల్లీ నాకు చీరలు అంటే చాలా ఇష్టం. మన సౌత్ ఇండియన్ ట్రెడిషన్ని కంచిలో వెళ్ళి డైరెక్ట్గా ఇలా చూడడం అనేది నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. And special thanks to each and every single person నాకు చూపించిన వాళ్ళు అక్కడ చాలా ఓపికగా చూపించారు. అండ్ నా ప్రీవియస్ వీడియోలో కూడా కింద కామెంట్స్ చేశారు. మీ అందరికీ బ్రదర్స్ ఏ బిగ్ హాయ్. ఈ వీడియో కోసం మీరు కూడా చూస్తున్నారని నాకు తెలుసు. So here it is and this is the first saree I saw there. నాకైతే ఈ కలర్ చాలా బాగా అనిపించింది. రెగ్యులర్గా పట్టు శారీస్లో రెడ్, పింక్, బ్లూ, గ్రీన్ అలా కాకుండా కొంచెం యాంటిక్ షేడ్స్లో కూడా ఇక్కడ ఎక్కువగానే దొరికేస్తున్నాయి అన్నమాట.
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ థౌజండ్ రూపీస్ దగ్గర నుంచి వన్ ల్యాక్ వరకు ఉన్నాయన్నమాట. డిపెండ్స్ అపాన్ our budget మనం తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను అన్ని కలెక్షన్స్ ఒకసారి చూపించమని అడుగుతున్నాను. So here it is. నాకు చూపించిన ఫస్ట్ శారీయే నా పర్సనల్లీ నాకు చాలా ఫేవరెట్ అయిపోయింది అనమాట. నాకు బేసికల్లీ చెక్స్లో ఒక్క శారీ కూడా లేదు. నేను వెడ్డింగ్ అప్పుడు కూడా అసలు ఏమైందో ఏమో తెలియదు కానీ నేను చెక్స్లో శారీ అయితే తీసుకోలేదు. సో I thought of ఇక్కడికి వచ్చి ప్యూర్ కంచిలో తీసుకుంటున్నాం కాబట్టి చెక్స్ అండ్ బార్డర్స్లో తీసుకుందామని చెప్పి ఈ శారీ అయితే తీసుకున్నాను. ఇందులో చాలా డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూడగానే బార్డర్ కూడా ఎంత డిఫరెంట్ అనిపించిందో నాకు. మిడిల్లో ప్లెయిన్ వచ్చి పైన కింద border along with checks and చెక్స్లో కూడా మళ్ళీ బార్డర్స్ లాగా వచ్చి డిజైన్ వచ్చింది. So this colour combination is totally next level అనిపించింది నాకు. బ్లూ అండ్ బ్రౌన్ కాంబినేషన్ నాకు ఇంతవరకు లేదు కూడా. అండ్ ఈ మోడల్లో చాలా కలర్సే ఉన్నాయి. ఇక్కడ నాకు చూపిస్తున్నారు వీళ్ళందరూ. నాకు న్యాచురల్లీ ఇక్కడ పింక్, గ్రీన్, ఎల్లో, బ్లూ ఇలాంటివి చూసినా కూడా ఏదో ఇట్లా కొట్టొచ్చిన కలర్స్ కాకుండా ఎంత సర్టిల్గా, ఎంత ప్లెయిన్ నీట్ క్లాసీగా ఉన్నాయో, అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఈ కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది.
సో నేను పర్సనల్లీ.
అక్కడికి వెళ్ళగానే నా టేస్ట్ని బట్టి వాళ్ళకు ఆల్రెడీ అర్థమైపోయింది అనమాట. వాళ్ళు చెప్పారు, మేడం మీ టేస్ట్ నాకు అర్థమైపోయింది అని. నాకు తీసుకొచ్చిన పీసెస్ అన్నీ కూడా మంచి మంచివే తీసుకొచ్చారనమాట. టూ క్లాసీ ఐటమ్సే తీసుకొచ్చారు. సో that నేను సెలెక్షన్కి ఈజీ అవుతుందని చెప్పి. నాకు అసలు ఏ కలర్ తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు ఇందులో, అంత బాగుంది. ఈ శారీ పెళ్లి తలంబ్రాలకి కూడా వాడచ్చు. Like cream and green colour వచ్చింది, ఎల్లో అండ్ బ్రౌన్ కలర్ వచ్చింది, ఎల్లో అండ్ రెడ్ కలర్స్లో కూడా ఉన్నాయన్నమాట. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, ట్రస్ట్ మీ. ఈ స్టోర్లో మాత్రం కలెక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. నెక్స్ట్ ఈ పింక్ వన్ చూడండి, ఎంత క్లాసిక్ కాంబినేషన్ అంటే dark pink and dark green combination normally అయితే నాకు నచ్చదు డార్క్ డార్క్, బట్ ఇక్కడ డార్క్ కలర్స్ కాంబినేషన్లో ఉన్నా కూడా నాకు నచ్చేస్తున్నాయి, అంత బాగుందన్నమాట. ఇలాంటి శారీస్కి మంచి మగ్గం బ్లౌజ్తో పేర్ చేస్తే కనుక చాలా బాగుంటుందన్నమాట. వెడ్డింగ్స్ బ్రైడ్స్కైనా బ్రైడ్ మేడ్స్కైనా ఎవరికైనా కూడా ఇది చాలా బాగుంటుంది. And here goes the star item అని చెప్పచ్చు. నేను నా పెళ్ళికి same yellow colour ditto saree తీసుకున్నాను. కంకటాల అనే జూబ్లీ హిల్స్ అనే స్టోర్లో తీసుకున్నాను. అక్కడ ఈ శారీ లిటరలీ నాకు థర్టీ టూ థౌజండ్ పడింది. బట్ ఇక్కడ ఫిఫ్టీన్ థౌజండ్కే వచ్చేస్తుంది, హాఫ్ the ప్రైస్కి. అది కూడా ఇంత ప్యూర్దనమాట. సేమ్ శారీ నా దగ్గర ఉంది. నేనైతే చూసి షాక్ అయ్యాను. సో నా పెళ్లి saree. And look at this lavender colour saree. Normally పట్టు శారీస్లో కొన్ని కొన్ని కలర్స్ దొరకడం అనేది చాలా కష్టం కదా. సో అలా ఏం కాకుండా ఇక్కడ అన్ని కలర్స్ కూడా ఈజీగా దొరికేస్తున్నాయి. Look at this another beautiful bridal saree. ఎంత బ్యూటిఫుల్ ఉంది. దీనికి contrast green or red maroon అలా బ్లౌజ్తో పేరప్ చేసేసి green colour or red colour మొత్తం బ్రైడ్ జ్యువెలరీతో సెట్ చేస్తే మాత్రం పర్ఫెక్ట్ బ్రైడ్లా లుక్లో వస్తుంది అనమాట. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, లైట్ గ్రీన్ అండ్ ఇటుక పొడి కలర్, బ్రిక్ కలర్ అనమాట. ఈ ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. And look at this colour, oh my god, ఒకటి మించి ఒకటి ఉందన్నమాట. బేసికల్లీ మనం ఒక్క స్టోర్కి వెళ్ళి ఒక టూ త్రీ శారీస్ సెలెక్ట్ చేయాలి అని అంటేనే మనకు చాలా కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది కదా. ఇక్కడ నేను మా మమ్మీకి, మా అత్తయ్యకి, మా చుట్టాలందరికీ, మా అమ్మమ్మలకి, నాకు అందరికీ సెలెక్ట్ చేయాలి అని అంటే లిటరలీ నాకైతే ఆ రోజు ఏం తీసుకోవాలో కూడా అర్థం కాలేదన్నమాట. అట్లా కన్ఫ్యూజన్ అయ్యాను. బట్ నాకు ఇన్ని శారీస్ కావాలి, నేను ఇన్ని తీసుకోవాలి అని ఫిక్స్ అయిపోయి ముందే ఉన్నాను కాబట్టి నాది కొంచెం ఈజీగానే అయిపోయింది shopping.
Light
Blue and sea green combination saree ఇది. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. డిఫరెంట్ కాంబినేషన్, అంటే ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క ప్రింట్లో ఉంది. అందులో కలర్స్ ఒక టూ త్రీ అవైలబుల్ ఉంటాయి, కానీ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. సో that మనం ఒకటి ఈరోజు తీసుకున్నాము అంటే ఆ డిజైన్ ఇంకా వేరే వాళ్ళ దగ్గర కూడా ఉండదు. అంత ప్యూర్గా, అంత న్యాచురల్గా ఉన్నాయి saris and everything. Colour combinations కూడా అసలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్నీ మన మమ్మీ వాళ్ళకి, అత్తయ్య వాళ్ళకైతే ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. అండ్ పెళ్ళికి చాలామంది పెట్టుడు చీరలు అంటారు కదా, సో అలా పెట్టడానికి కూడా మంచి మంచి చీరలు ఉన్నాయన్నమాట కంచిలో. బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం ఈజీగా అందరికీ పెట్టేయచ్చు. సో అవి కూడా పట్టు శారీసే కాబట్టి చాలా మంచి లుక్ వస్తుంది. వాళ్ళకి పెట్టినా కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. అరే ఈ చీర చాలా బాగుంది మనకి పెట్టింది అని వాళ్ళకి కూడా అనిపిస్తుంది. సో ఈ శారీ మా డ్రైవర్ అంకుల్ తీసుకున్నారు. సో ఇదైతే ఎంత బ్యూటిఫుల్ ఉందో అసలు చూడండి. Look at that saree, light blue and ash colour combination. Basically ఈ శారీ కాంబినేషన్స్ అన్నీ దొరికిపోతాయి, బట్ పట్టు శారీస్లో దొరకడం అనేది కష్టం కదా. సో నాకు అది చాలా బాగా నచ్చింది. And this is the saree I took for my mom and my అత్తమ్మ. ఇద్దరికి ఇవి రెండే పీసెస్ ఉన్నాయి, అసలు లేనే లేవు స్టోర్లో. పక్కన వాళ్ళు కూడా అడిగారు, బట్ మేము ఇవ్వలేదు. ఇది మా మమ్మీకి అత్తయ్యకి ఇద్దరు సేమ్ శారీ తీసుకున్నాను అనమాట. This is one of my most favourite saree, blue and pink colour. అంటే ఇది ఒకలాంటి బ్లూ పింక్ కలర్ ఉంది కాంబినేషన్, చాలా బాగుంది. నేను తీసుకుందామని అనుకున్నాను కానీ ఇంకా చాలా పట్టు చీరలు అయిపోయాయి అనుకుని సైలెంట్గా ఉండిపోయాను. అండ్ నేను ఇప్పుడు పట్టుకున్న శారీ కూడా brown and cream colour combination. ఈ చెక్స్లో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా చూపించమన్నాను. So look at this one. ఇది ఓపెన్ చేశాక అసలు ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉంది అంటే brown and cream colour combination, checks వచ్చి ఆ చెక్స్ పైన కూడా పెద్ద పెద్ద బూటీస్ వచ్చాయి చూడండి, రౌండ్స్. అసలు నేనైతే ఈ డిజైన్స్ నిజంగా ఎక్కడా చూడలేదు. చెక్స్లో అయితే ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయో లిటరలీ నా తల పగిలిపోయింది. సెలెక్షన్ అసలు ఏం చేసుకోవాలో కూడా నాకు అర్థం కాలేదు, అంత బ్యూటిఫుల్ ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ సింగిల్ కలర్కి ఒక్కొక్క స్పెషాలిటీ, ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. ఏది చూపించినా తీసుకోవాలి అని అనిపిస్తుంది, అంత బాగున్నాయి అన్నమాట అసలు. సో ఇవన్నీ కూడా కొన్ని ప్యూర్ పట్టు శారీస్ ఉన్నాయి, కొన్ని సిల్క్ మిక్స్ పట్టు కూడా ఉన్నాయన్నమాట. సో మనం చూసి తీసుకుంటే బెస్ట్ నా ఆప్షన్లోనైతే. అండ్ కొంతమంది ఎక్కువగా పట్టు శారీస్ హెవీగా ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు ఇలా సింపుల్ లైట్ వెయిట్ పట్టు శారీస్ కూడా చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో. వాళ్ళకైతే ఇంకా అసలు next level, brides bride maids అందరికీ ప్రతి ఒక్కరికి సెట్ అయ్యేలా ఉన్నాయన్నమాట శారీస్. అంత బాగున్నాయి, ఒకటి కాదు రెండు కాదు. అక్కడ నాకు భయ్యా చెప్తున్నాడు మీ సెలెక్షన్ నాకు తెలుసు, అందుకనే మీకు మంచి మంచివన్నీ చూపిస్తున్నానని చెప్పేసి. లిటరలీ కొన్ని థౌజండ్స్ ఆఫ్ కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ శారీస్ చూపించారు నాకు ఓపికగా. నాకైతే చాలా బాగా అనిపించింది.
And look at this
sari ఎంత బ్యూటిఫుల్ ప్రింట్ ఉందో. పట్టు శారీస్లో ఇట్లా ప్రింటెడ్ కూడా వస్తున్నాయి, అసలు నాకైతే చాలా డిఫరెంట్ అనిపించింది. అండ్ మనకి ఏ శారీ కావాలన్నా కూడా దాంట్లో సిల్వర్ జరీ వచ్చినవి ఉన్నాయి అండ్ గోల్డ్ జరీ వచ్చినవి కూడా ఉన్నాయి. సో డిపెండ్స్ అపాన్ అవర్, మనకి ఏమేం కావాలి మన దాన్ని బట్టి అక్కడికి వెళ్ళి సర్చ్ చేసుకొని తీసుకోవచ్చు. అంత బ్యూటిఫుల్ ఉన్నాయి. అమ్మమ్మలు నానమ్మలు కట్టుకోవడానికి కూడా ఇట్లాంటి చీరలు ఉన్నాయన్నమాట. జస్ట్ చిన్న బార్డర్ వచ్చినవి తీసుకుంటారు కదా, సో అట్లా. ఈ మధ్యలో బ్రైడ్స్ మొత్తం టోటల్గా యాష్ సిల్వర్ కలర్ వేసుకుంటున్నారు కదా, సో నేను ఇప్పుడు పట్టుకున్న శారీ అదే అనమాట. అట్లా కూడా వేసుకోవచ్చు ఆ స్టైల్లో కూడా. And look at this saree, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రింట్ అని చెప్పాను కదా, దీంట్లో బ్లౌజ్ అనేది చాలా డిఫరెంట్ వచ్చింది. అండ్ నేను ఇప్పుడు చూస్తున్న ప్రతి ఒక్క దాంట్లో కూడా బ్లౌజెస్ అనేది ప్లెయిన్ అలా రాకుండా శారీ ఒక ప్రింట్, ఇంకా బ్లౌజ్ ఇంకొక సపరేట్ ప్రింట్ వచ్చింది. సో that మనము మగ్గం చేపించుకోలేము అని అనుకున్న వాళ్ళు అదే ప్రింట్తో బ్లౌజ్ కూడా స్టిచ్ చేపించేసుకోవచ్చు. సో that contrast ఉంది అండ్ ప్రింట్ కూడా డిఫరెంట్ వచ్చింది, చాలా బాగుంది. ఇక్కడ చూడండి dark green and antique combination, what a colour combination కదా, నాకైతే మస్తు అనిపించింది అనమాట ఈ కలర్ కూడా.
So ఇంకా చూపిస్తూ పోతూ ఉంటే థౌజండ్స్ ఆఫ్ శారీస్ ఉంటాయి. బట్ నాకు తోచినంత ఈ వీడియో కోసం మీ అందరికీ చూపించాలని నాకు నచ్చిన కొన్ని శారీస్ అయితే చూపించాను. అండ్ వన్ ల్యాక్ శారీ కూడా నేను ట్రై చేశాను, నా షార్ట్స్ వీడియోలో ఉంటుంది, do check it there. And ఇంకా చాలా చాలా వీడియోస్ కూడా తీశాను, నేనేం తీసుకున్నాను, మా మమ్మీ వాళ్ళకి ఏం తీసుకున్నాను కూడా మొత్తం షార్ట్ వీడియోస్లో పెడతాను, do check it out there guys. And also మన ఛానల్లో ఇంకా చాలా మినీ వ్లాగ్స్, ఇంకా మంచి మంచి కంచి వ్లాగ్స్ పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడే వెళ్ళి చూసేయండి. And that's it for this video guys. ఇంకా ఇంకా చూపిస్తూనే ఉన్నారు శారీస్, నేను కూడా చూస్తూనే ఉన్నాను. It's billing time అనమాట. ఇంకా మా హస్బెండ్ బిల్ ఇవ్వడానికి అక్కడ సిద్ధంగా ఉన్నాడు రెడీగా. సో మనకి కంచికి వెళ్ళినప్పుడు బార్గెనింగ్ స్కిల్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో వాళ్ళు థర్టీకి చెప్తే మనం ఫిఫ్టీన్కే అడగాలి, హాఫ్ ఆఫ్ the ప్రైస్కి అడగాలి. మనకు బార్గెనింగ్ స్కిల్స్ మంచిగా ఉంటే మనకి అన్నీ ఎక్కువ శారీస్ వస్తాయన్నమాట. సో ఇక్కడ నేను తీసుకున్నవి కూడా నేను కొన్ని కొన్ని ట్రై చేస్తున్నాను, అండ్ మా మమ్మీ వాళ్ళకి తీసుకున్నవి కూడా నేను ట్రై చేశాను. And one lakh rupees saree కూడా చాలా చాలా బాగుంది. తీసుకోలేం కానీ ఒక్కసారి ఇట్లా ట్రై చేస్తే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా, అట్లా ట్రై చేశానమాట. సో ఇంకా అంతే ఈ వీడియోకి. I hope మీ అందరికీ వీడియో చాలా బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. ఇది నేను చాలా హార్ట్ పెట్టి తీసిన వీడియో అనమాట.
This is one of my most favourite video పట్టు శారీస్ అంటే అవి నార్మల్ శారీసే కాదు, it's an emotion tied to tradition.
Kanchi till date.
అబ్బా వా వా, నాకైతే ఏమన్నా సింక్ అండ్ రైమింగ్ వస్తుందా? శారీస్ అంటే చాలు అసలు చంద్రముఖిలానే మారిపోతా నేనైతే. మీరు కూడా అంతేనా? Do let me know in the comments. అది కూడా కాంచీపురం శారీస్ అన్నప్పుడు మినిమం ఉండాలి కదా అసలు. నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగా అనిపించింది. మీరు కనుక కంచి వస్తే కంపల్సరీ ఈ వీవింగ్ ప్రాసెస్ అనేది తప్పకుండా చూడండి. రెగ్యులర్గా షాపింగ్స్ వెళ్ళి షాపింగ్ చేసినట్టు కాకుండా ఇక్కడ వీవింగ్ ప్రాసెస్ అనేది చూస్తే డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ చుట్టాలకో ఎవరికో ఒకరికి పెళ్ళిళ్ళు ఉంటాయి కదా, సో వాళ్ళకి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. సో that మంచి శారీస్ దొరుకుతాయి మీకు అండ్ కలెక్షన్ కూడా చూడొచ్చు అనమాట. That's it for this video guys. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to my channel Chaitus Studio. Bell ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. And love you all. Thanks for watching. Bye.